ఏసీబీ వలలో మరో అవినీతి అధికారి. విజయనగరం జిల్లా లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన వీఆర్ఓ. డెంకాడ మండల తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదాలు. బొడ్డవలస పంచాయతీ వీఆర్ఓ శ్రీనివాసరావు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు చిక్కారు. బొడ్డవలస గ్రామానికి చెందిన ఓ రైతు వద్ద నుంచి డబ్బులు డిమాండ్ చేయడంతో ఏసీబీ అధికారులను ఆశ్రయించిన రైతు రైతు ఫిర్యాదు మేరకు తహసీల్దార్ కార్యాలయంపై దాడులు చేయగా నగదు తీసుకుంటుండగా ఏసీబీకి చిక్కిన వీఆర్ఓ. తహసీల్దార్ కార్యాలయంలో కొనసాగుతున్న దాడులు.
మనిషి ఆయన నుంచోబెట్టి పక్కన ఒకసారి బాగా వస్తుంది.
చీకటిగా తహసీల్దార్ గారి ఆఫీసులో పనిచేస్తున్నటువంటి బొడ్డవలస గ్రామ విఆర్ఓ అయిన బేరి శ్రీనివాసరావు, ఇతను విఆర్ఓ, ఆకులపేట గ్రామానికి చెందిన ఒక పేద రైతు. అతను తన తండ్రి అప్పలపైడి అని ఆయన డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తేదీన చనిపోయారు. చనిపోయిన పిమ్మట వారికి ఉన్నటువంటి ఇరవై ఎనిమిది సెంట్లు సుమారు సర్వే నెంబర్ నూట ఆరు బై పదహారు బొడ్డవలస గ్రామ సచివాలయం పరిధిలో ఉండేటటువంటి భూమి ఏదైతే ఉందో ఆ భూమి తండ్రి చనిపోయిన తర్వాత తన తల్లికి లీగల్గా మ్యుటేషన్ చేయించుకోవాలని చెప్పి ఈ నెల ఏప్రిల్ రెండు మూడు తారీఖుల్లో మ్యుటేషన్ కోసం అప్లికేషన్ పెట్టడం జరిగింది డెంకాడ తహసీల్దార్ గారు ఆఫీసులో. అయితే ఈ బొడ్డవలస గ్రామ గ్రామానికి చెందినటువంటి అలాగే అతనే ఆకులపేటకు కూడా అతనే చూస్తున్నాడు. సో ఈ బొడ్డవలస గ్రామానికి చెందినటువంటి విఆర్ఓ ఎవరైతే ఉన్నారో వేరు శ్రీనివాసరావు, అతన్ని పదిహేను వేల రూపాయలు లంచం ఇస్తేనే కానీ చేయనని చెప్పి పట్టుబట్టడం జరిగింది. అతని దగ్గర అతను కూడా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో ఈ ఫిర్యాది త్రినాథ పతివాడ త్రినాథరావు అని చెప్పి అతని కొడుకు చనిపోయిన అప్పలపైడి అనే ఆసామి తాలూకా కొడుకు. వీళ్ళు పేదవాళ్ళు, పేద రైతులు, వీళ్ళ దగ్గర డబ్బులు కూడా లేవు ఇవ్వడానికి. తను బతిమాలలో మొదలెట్టాడు. అప్పటి నుంచి ససేమిరా అని అప్పటి నుంచి కూడా విఆర్ఓ తిప్పడం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లోని లంచం డబ్బులు ఇస్తేనే చేస్తాను, లేదంటే రిజెక్ట్ కొట్టేస్తాను అని మాటి మాటికి బెదిరించసాగాడు ఈ విఆర్ఓ. అంతటా అతను విసుగు చెంది లంచం డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక మా ఏసీబీ వారిని నిన్న సంప్రదించడం జరిగింది. సంప్రదించిన మీద మేము రిపోర్ట్ని తీసుకొని వెరిఫై చేసి ఎంక్వైరీ చేసి ఈ సదరు విఆర్ఓ తాలూకా పనితీరు కానీ తర్వాత ఇంటిగ్రిటీ కానీ ఏం బాగోలేదని గుర్తించి ఈరోజు ఇమీడియట్గా పదమూడు వేల రూపాయల లంచం ఏదైతే ఉందో ఆ పదమూడు రూపాయల పదమూడు వేల రూపాయలు పదిహేను వేల నుంచి పదమూడు వేలు తగ్గించాడు. అడిగితే బాగా అడిగితే అది కూడా ఇవ్వకపోతే రిజెక్ట్ చేసేస్తానన్నాడు. సో ఆ పదమూడు వేల కోసం ఫోన్ చేయడం, విసిగించడం మొదలుపెట్టాడు. డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక లంచం డబ్బులు మా ఏసీబీ వారిని అప్రోచ్ అయ్యి ఇమీడియట్గా మేము ఈరోజు ఉదయాన్నే ఆ కెమికల్ పూసినటువంటి కరెన్సీ నోట్లు ఇచ్చి సదరు ఈ రైతు ఎవరైతే ఉన్నారో అప్పలపైడి చనిపోయిన ఆయన కొడుకు త్రినాథరావు కంప్లైంట్, అతన్ని డబ్బులు ఇచ్చి పంపించాము. ఆ డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా విజయనగరం దగ్గర నీలాటి చెరువు అని ఒక కోనేరు ఉంది, అక్కడ రెడ్ హ్యాండెడ్గా డబ్బులు ఇస్తుండగా పట్టుకోవడం జరిగింది. అతన్ని మేము అతని తాలూకు అఫీషియల్ డాక్యుమెంట్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. అతన్ని మేము అరెస్ట్ చేసి రేపు ఏసీబీ కోర్టులో వైజాగ్లో హాజరుపరుస్తాం. కేసు అయితే దర్యాప్తు ఉంది. ప్రజలందరికీ కూడా తెలియజేయండి ఏమనగా, ఎటువంటి పరిస్థితుల్లోని ఏ ప్రభుత్వాధికారి లంచం అడిగినా రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం తాలూకా ఉద్యోగులు ఉండేది ప్రజల తాలూకా పనులు చేయడానికి, వాళ్ళకి ప్రజల నుంచి వచ్చేటటువంటి పన్నుల రూపంలో.